నమస్తే అండి అందరికీ. ఇప్పుడే మనకి అందిన సమాచారం ప్రకారం డీకే హోమియోపతి హాస్పిటల్ రామంతపూర్కి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఇంత ముందే ఇన్వార్డ్లోని పైకప్పు కూలడం వల్ల ఒక విద్యార్థినికి, అంటే ఇన్వార్డ్లో ఉండే ప్రాక్టీసింగ్ డాక్టర్కి తల మీద బలమైన గాయం పడడం జరిగింది. తనని ఇందాకనే గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స కూడా చేయలేని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వేరే ప్రైవేట్ హాస్పిటల్లోకి తీసుకెళ్లారు. అంతేకాకుండా నలుగురు విద్యార్థులకు కూడా తీవ్రమైన గాయాలు అయినట్టు జరిగింది. ఇలా ఉంది మన రాష్ట్రం యొక్క హాస్పిటాలిటీ అండ్ మెడికల్ ఎయిడ్. ఇంత కూడా చిత్తశుద్ధి లేకుండా మన గవర్నమెంట్ ఈ హాస్పిటల్ పట్టించుకోకుండా ఉండడం వల్లనే ప్రైవేటీకరణ ఎక్కువ అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పనిచేసే డాక్టర్లు సొంతంగా హాస్పిటల్లో పెట్టుకొని మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం వెళ్ళి చూస్తే అక్కడ ఏంటంటే మినిమం ఫైర్ ఇంజన్ పోయేంత ఫైర్ ఎగ్జాస్ట్ లేవు, సరైన వెంటిలేషన్ లేదు, ఆక్సిజన్ లేదు, అసలు ఏం లేదు. అసలు అక్కడ పేషెంట్లు ఎట్లా ఉంటున్నారో కూడా అర్థమవుతలేదు. ఇంత దౌర్భాగ్య అయిన స్థితికి మన గవర్నమెంట్ ఈ మన హాస్పిటల్ని తీసుకొచ్చింది. దీన్ని మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క ఇష్యూని మేము రేపు సెక్రటేరియట్ దగ్గర ధర్నా చేయడానికి కూడా నిర్ణయించుకున్నాము.
ఇప్పుడే మాకు అందిన వార్త ప్రకారంగా మేము ఇక్కడ హాస్పిటల్ కి రావడం జరిగింది. రామంతాపూర్ హోమియోపతి హాస్పిటల్ అంటారు అనమాట. సో ఇక్కడ వచ్చి చూస్తున్నట్టయితే పైన ఏదైతే సీలింగ్ పెచ్చు ఉంటుందో అది ఊడి ఎవరి మీద పడ్డది? ఇక్కడ ప్రస్తుతం పొద్దున స్టూడెంట్స్ అంటారు కదా, మెడికల్ స్టూడెంట్స్, ప్రాక్టీసింగ్ డాక్టర్, ఆ డాక్టర్ లేడీ డాక్టర్ మీద నెత్తి మీద పడినందువల్ల తనకి తలకి గాయాలై రక్తం చాలా పోయింది. అక్కడ రక్తం మరకలు కూడా మేము చూపించడం జరుగుతుంది మీకు. సో ఇక్కడ ఉన్న పరిస్థితి ఇట్లుంటే మరి ప్రభుత్వం ఏం దీని గురించి ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది? చాలా వరకు ప్రభుత్వ హాస్పిటల్ల పరిస్థితి ఇదే. మేము మొన్న రీసెంట్ గా ఉస్మానియా హాస్పిటల్ ని కొత్త బిల్డింగ్ కట్టండి అని కూడా మొన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. హైకోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. సో ఆల్రెడీ 10 సంవత్సరాలు కేసీఆర్ ఏం చేయలేడు అనే బాధతోని కాంగ్రెస్ ని తెచ్చుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఏం పట్టించుకోకుండా ఇప్పుడు ఉన్న ఎంపీ ఎలక్షన్స్ లోనే మా వాళ్ళు గెలిచిరు, మీ వాళ్ళు గెలిచిరు అంటే మీకు గెలిపించింది దేనికి? మాకు పని చేసి పెడతారు మా పనోళ్ళు అనేసి మీరు దానికి ఏదో గొప్పగా ఫీల్ అయ్యి మీరు కాలర్ ఎగరేస్తే ఏంది? మాకు ప్రజలకు పని చేసేటోళ్ళు కావాలి. మీరు పని చేస్తారా లేకపోతే మిమ్మల్ని ఇప్పుడు దింపమంటారా? దయచేసి హాస్పిటల్ సిబ్బంది దీనికి మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మేము వచ్చినప్పుడు స్టూడెంట్స్ కి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని వాళ్ళకి సజెషన్ ఇవ్వడం జరిగింది. కాలేజ్ ప్రిన్సిపల్ కూడా సైలెంట్ గా వెళ్ళిపోయారు. స్టూడెంట్సే పోలీస్ ని పిలిచి ఎమ్మెల్సీ కేసు ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ ఇట్లాంటి ఎవరికన్నా ఏమన్నా అయితే ప్రభుత్వ హాస్పిటల్కి వస్తారు, కానీ ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో దెబ్బ తాకితే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ మాత్రం ప్రైవేట్ హాస్పిటల్కి పోయింది. మరి దీని గురించి ప్రజలు ఎట్లా ఆలోచిస్తారో చూడండి. మీరు ఓటేసి గెలిపించుకున్నారు కదా, ఎక్కడెక్కడైతే మీ నాయకులు కనిపిస్తారో చప్పు తీసుకొని కొట్టేటట్టు మీరు ప్రశ్నించాలని నేను కోరుకుంటున్నాను.